వైసీపీ అధినేత, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతిపై ఐటీడీపీ నాయకుడు చేబ్రోలు కిరణ్ చేసినటువంటి వ్యాఖ్యలు రాష్ట్రమంతా వైసీపీ కేడర్లో పెద్ద ఎత్తున ఆగ్రహం రప్పించింది. ఇది ఒక వైసీపీ లేదా టీడీపీ పార్టీలకు సంబంధించిన విషయంలాగా చూడకుండా వ్యక్తిగత దూషణలు, ఈ విధమైనటువంటి వ్యాఖ్యలతో డిబేట్లలో పాల్గొన్నటువంటి సంస్కృతిని సోషల్ మీడియాలో పూర్తిగా నిరోధించాలని మేధావులు అభిప్రాయపడతా ఉన్నారు. ఎక్కువ మంది ఇటీవల కాలంలో ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు పబ్లిసిటీ లేదా ఇతర ఇతర కారణాలను చూసుకొని పెట్టరేగిపోతున్నటువంటి వారికి ఆదిలోనే అడ్డుకట్ట వేస్తే మంచిదనే అభిప్రాయం వ్యక్తమవుతా ఉంది. ఇదే చేబ్రోలు కిరణ్ గతంలో చేసినటువంటి ఎన్నో వీడియోల్లో కూడా చాలా దూషణకరమైనటువంటి మాటలు మాట్లాడిన సందర్భాలు కొంతమంది ఇప్పుడు చూపిస్తూ ఉన్నారు. అందుకనే ఇటువంటి వారిని ఎవరినైనా సరే ఉపేక్షించకుండా ఆదిలోనే ఇటువంటి వ్యాఖ్యానాలు చేసేటువంటి వ్యక్తులను కట్టడి చేసి చట్టపరంగా చర్యలు తీసుకోవాలని మేధావులు కోరుతా ఉన్నారు.